ఏవో కొత్త కొత్త కెమికల్స్ అన్నీ కూడాను వేసి ఎరువులు వేసి ఇలా పెంచే కన్నా చక్కగాను ఇంట్లో ఉన్న వేస్ట్నే వేస్తూ మనం ఇదిగో ఈ రకంగాను బ్లూమింగ్ వచ్చేటట్టు చేసుకోవచ్చు అనమాట. రోజనే కాదండి, ఏ చెట్టుకైనా కూడాను మనం తినేవే వేస్తే సరిపోతుంది, ఎక్కువేమీ వేయక్కర్లేదు. అది కూడా మనం వేస్ట్ అనుకొని పారేస్తున్న ఆ కిచెన్ వేస్ట్ ఏదైతే ఉంటుందో అది వేస్తే చాలండి. ఇదిగో చూడండి ఎన్ని గులాబీలు వచ్చాయో. అందులోకి వర్షం పడింది కదా, మరి మట్టి అయితే నేను కుండీలోది ఎప్పుడూ మార్చలేదు, అలాగే ఉంచాను. వన్ ఇయర్ నుంచి అలానే ఉన్నాయి. అయితే నేను వేసేది ఏంటి అని అంటే ఉల్లి తొక్కలు టీ పెట్టుకున్న తర్వాత మనం పారేస్తాం కదా వేస్ట్గాను, అది వేస్తే చాలండి, చక్కగా వచ్చేస్తాయి. మరి ఇందులో నేను టమాటీ పాడైందని వేసేసాను. టమాటీ మొక్కలు ఇంకా అలాగే తోటకూర అయితే వచ్చింది. మరి ఇది చూస్తున్నారా, దేవగన్నేరు చిన్న గోళంలోని బాన్సై టైప్లో పెంచుదామని వేసామన్నమాట. అందులోనే ఇదిగో ఈ రకంగాను గడ్డ అయితే మొలిచింది. పొడుగ్గా కొంచెం లావుగా వచ్చేసరికి నాకు చిన్న డౌట్ వచ్చి వదిలేశాను. వదిలితే ఈరోజు చూస్తే దీనికి ఇదిగోండి ఇలా నల్లగా ఏదో పువ్వు అయితే వచ్చిందనమాట. అసలు ఇది ఏంటో నాకైతే అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చెయ్యండి. ఇది దేనికి ఉపయోగపడుతుందో అనేది కూడా నాకైతే అర్థం కాలేదు. మరి పక్కన చూస్తే తమలపాకులు కనిపించాయి. ఇవి బంగాళా ఆకులండి. ఇవి నోరు పాడు చేస్తే కానీ జరదా కిల్లీల్లోనైతే కడతారనమాట. మరి ఇవి చూసుకుంటే చిన్నవి కనిపిస్తున్నాయి కదా, అది ఒరిజినల్ది, బాగానే ఉంటుంది, దేవుడికి కూడా పెట్టొచ్చు. మరి ఇదిగోండి వర్షం తర్వాత ఇలాగైతే ఉంది మా గార్డెన్.